రాజకీయాల గురించి చెప్పిన ప్రతిసారి నేను ఒక సామెత చెప్తా, మనం చేస్తే సంసారం, పక్కోడు చేస్తే వ్యభిచారం. రాజకీయాల్లో పాటించేది ఇదే. ఏ పార్టీ అయినా ఎవరైనా కూడా ఇదే విధానం ఫాలో అవుతారు, దీన్నే పాటిస్తారు. వాళ్ళు తప్పు చేసినా కూడా దాన్ని ఒప్పని చెప్పుకుంటారు, పక్కోడు ఒప్పు చేసినా కూడా దాన్ని తప్పని ప్రచారం చేస్తారు. ఇది పదే పదే ప్రతి అంశంలో కూడా నిరూపితమవుతుంది. ఇప్పుడు ఇంకొక అంశంలో కూడా అదే జరిగింది. ఇవాళ వీడియోలో దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. నమస్తే, నేను మీ Prabhakar Venavanka. Welcome to P V news. Outer ring road metro చాలా ఏళ్ళుగా ఈ మాట వినబడతా ఉన్నది. అవుటర్ రింగ్ రోడ్ చుట్టూ అంటే ఏదైతే అవుటర్ రింగ్ రోడ్ ఉందో రింగ్, ఆ రింగ్ పక్కన metro rail వేయాలి. దాని ఆ ప్రాంతంలో కంప్లీట్గా metro rail connectivity round same ring road లాగా దీన్ని కూడా రింగ్ తిప్పాలి ఒకటి అనేది ఒక ప్రతిపాదన గత ప్రభుత్వం ఆలోచన చేసింది. చుట్టూ పెడితే ఇప్పుడు శివారు ప్రాంతాలు చాలా డెవలప్ అవుతా ఉన్నాయి, ఇంకా ఫ్యూచర్లో ఇంకా డెవలప్ అవుతాయి. అవుటర్ రింగ్ రోడ్ లోపల కావచ్చు బయట కావచ్చు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనేది చాలా వేగంగా జరుగుతూ ఉన్నది. సో ఆ ప్రజలకు మెయిన్ సిటీ తోటి, కోర్ సిటీ తోటి కనెక్టివిటీ ఉండాలంటే ఇట్లా మెట్రో ఎక్స్పాన్షన్ చేసినప్పుడు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే ట్రాఫిక్ ఇబ్బందులను నివారించడం అనేది అంత ఈజీ కాదు, రోడ్డు ట్రాఫిక్ని నియంత్రించడం ఈజీ కాదు. సో అట్లాంటప్పుడు మనం మెట్రో కనెక్టివిటీ పెంచితే ఆ శివార్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కోర్ సిటీ తోటి మంచి రిలేషన్ ఉంటుంది, రావడానికి పోవడానికి వాళ్ళకు ట్రాన్స్పోర్టేషన్ అనేది కరెక్ట్ ఉంటుంది అనేది గత ప్రభుత్వం ఒక ఆలోచన చేసి ఒక ప్రతిపాదన తీసుకొచ్చింది. తీసుకొచ్చినప్పుడు ఇదే congress పార్టీ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు congress పార్టీకి మద్దతు ఇచ్చే కొందరు మేధావులు, ఇంక్లూడు మాజీ ఐఏఎస్ అధికారి జయప్రకాష్ నారాయణ కూడా దీన్ని వ్యతిరేకించాడు. ఏం తలతిక్క నిర్ణయం, అక్కడ అవుటర్ రింగ్ రోడ్ చుట్టూ పెడితే ఎవడెక్కుతాడు, అక్కడ పెడితే ఎవడన్నా ఎక్కుతాడా, కేవలం పైసల కోసం జస్ట్ అక్కడ పెట్టేసి అందుకెళ్ళి కమిషన్లు పొందడానికే వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కమిషన్ల కోసం తప్ప దేనికి పనికిరాదు అని చెప్పేసి అప్పుడు ఆరోపణలు చేసారు. ఏదైతే అవుటర్ రింగ్ రోడ్ మెట్రో ప్రతిపాదన వచ్చినప్పుడు ఈ మాటలన్నీ మాట్లాడారు. ఇంకొకటి ఎంఎంటీఎస్ కూడా కావాలని ఒక ప్రతిపాదన వచ్చింది. అవుటర్ రింగ్ ఆ రింగుకు చుట్టూగా సేమ్ ఎంఎంటీఎస్ కూడా ప్రతిపాదన వచ్చింది. సో దాని మీద కూడా ఇదే చేసారు. అక్కడ అసలు ఎవడు లేనే లేడు, ఎందుకు అక్కడ ఎక్కే వాళ్ళు ఉండరు, ఏం చేయరు, ఎందుకు దాని మీద అంత ఫోకస్ పెడతా ఉన్నారు మీరు, ఎందుకు చేస్తూ ఉన్నారు, డబ్బులు వృధా తప్ప మీకు కమిషన్లు రావడం తప్ప ఉపయోగం లేదు అని చెప్పి మాట్లాడారు. కానీ ఇప్పుడు ఇదే revanth reddy సర్కార్లో వాళ్ళ అధికారిక పత్రిక ఆంధ్రజ్యోతి ఒక వార్త రాస్తుంది, అవుటర్ రింగ్ రోడ్ చుట్టూ మెట్రో వేస్తే బాగుంటుంది అని చెప్పి ఒక వార్త రాస్తుంది. మామూలుగా అనుకుంటారు ఏదో వీళ్ళు వాళ్ళ ఆఫీస్లో ఏమనుకో ఆలోచన వచ్చి ఇట్లా చేస్తే బాగుంటుంది అని రాసిండు అని అనుకుంటాం. కానీ ప్రతి పేపర్ కానీ ఛానల్ కానీ ఒక వార్త రాసేటప్పుడు దట్టు ఒక పార్టీకి ప్రో ఉన్న ఛానల్ కానీ పేపర్ కానీ ఒక వార్త రాసేటప్పుడు దాని వెనకాల ఒక ఎజెండా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఎజెండా ఉంటుంది. అది ఏ పార్టీ అయినా కావచ్చు, అటు నమస్తే తెలంగాణ అయినా, టీ న్యూస్ అయినా, వి సిక్స్ అయినా, ఎన్టీవీ అయినా, ఇప్పుడు ఆంధ్రజ్యోతి అయినా, ABN ఛానల్ అయినా, సాక్షి అయినా, ఇట్లా ఏ ఛానల్ అయినా ఒక పొలిటికల్ పార్టీకి అఫీషి అఫిలియేట్గానే ఉన్నాయి ఇవన్నీ కూడా. సో వీళ్ళు ఒక వార్త చేసేటప్పుడు దాని వెనకాల ఒక ఎజెండా ఉంటుంది, ఒక ఫీలర్ వదులుతారు అన్నట్టు. మనం ఈ నిర్ణయం ఈ ఈ చేద్దాం అనుకుంటున్నాం, సో దీన్ని ఒక ఫీలర్ వదిలి చూద్దాం ఎట్లా ఉంటుంది రెస్పాన్స్ అని చెప్పడానికి కొన్ని వదులుతారు.
లేదు ప్రజల్లో ఒక చర్చ స్టార్ట్ కావాలి, నిజంగానే అక్కడ దాకా మెట్రో కావాలి, ప్రజలు దాని మీద డిమాండ్ చేయాలి, రోడ్లు ఎక్కాలి ప్రజలు. సో దాని మీద ఒక క్యాంపెయిన్ లాగా స్టార్ట్ కావాలి. స్టార్ట్ కావాలంటే ఇక్కడ అంకురార్పణ జరుగుతుంది ఇట్లాంటి ఒక వార్త వేస్తారు పేపర్లో, ప్రజలు ఇట్లా కోరుకుంటున్నారు, ఇక్కడికి మెట్రో వేస్తే బాగుంటుంది అని చెప్పడానికి ఒక వార్త రాస్తారు. రాయించిన తర్వాత ఏం జరుగుతుంది, అరే వార్త చదివిన వాళ్ళు అరే మనకు నిజంగానే మెట్రో వస్తే బాగుంటుంది కదా అని చెప్పి వాళ్ళు కొన్ని యూనైట్ అయ్యి చిన్నగా రోడ్ల మీదకి రావడమో, ధర్నాలు చేయడమో, రిప్రజెంటేషన్లు ఇవ్వడమో ఇవన్నీ జరుగుతాయి. అప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇగో ప్రజలందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు కాబట్టి మేము అవుటర్ రింగ్ రోడ్డు ఆ మెట్రోకి మేము ప్రపోజల్స్ పెడతా ఉన్నాం కేంద్ర ప్రభుత్వానికి అని చెప్పేసి వాళ్ళు అప్పుడు ఆ ప్రపోజల్స్ ముందుకు కదిలిస్తారు. సో ఇట్లా ఒక వార్త వస్తే అదేదో వార్త వీళ్ళు ఏదో ఏదో రెగ్యులర్ వార్తలాగా రాసిరు అనుకోవడానికి లేదు, దాని వెనకాల పెద్ద ఎజెండా ఉంటుంది. ఇట్లాంటిది ఇట్లా ఒక ఒపీనియన్ క్రియేట్ చేయడానికి, ఒక మూమెంట్ క్రియేట్ చేయడానికి రాసే వార్తలు చాలా ఉంటాయి. ఇప్పుడు ఉన్నటువంటి పొలిటికల్ అఫిలియేషన్ మీడియా ఉన్న టైంలో ఇట్లాంటివి చాలా ఉంటాయి. సో ఇది కూడా అందులో భాగంగా వచ్చింది. అది కూడా సర్కార్ ఇంటి పత్రిక రాసింది. అంటే అప్పుడు తప్పు అన్నారు, గత ప్రభుత్వం చుట్టూ పని స్టార్ట్ చేస్తామంటే తప్పు అన్నారు. ఇప్పుడు వాళ్ళే దాన్ని చేయడానికి ప్రయత్నాలు మొదలు పెడుతున్నారు అనేది ఇప్పుడు ఈ పరిణామాల వల్ల మనకు అర్థమవుతా ఉన్నది. అంటే అవుటర్ రింగ్ రోడ్ చుట్టూ మెట్రో పెట్టడానికి వీళ్ళు సిద్ధమవుతా ఉన్నారు. గతంలో తిట్టిర్రు, సో ఇప్పుడు ప్రజల నుంచే డిమాండ్ వస్తూ ఉన్నదని ఒక ఒపీనియన్ క్రియేట్ చేయడానికి ఈ వార్త రాసిర్రు అనేది క్లియర్గా అర్థమవుతా ఉన్నది. నిజంగానే అక్కడ కావాలి మెట్రో, హండ్రెడ్ పర్సెంట్ కావాలి. ఎందుకంటే రోడ్ కనెక్టివిటీ చాలా తక్కువ, చాలా ఏమంటారు ట్రాఫిక్ కంజెషన్ చాలా ఉంటుంది. ప్రతి ఎగ్జిట్ ఎక్కడ పోయినా మనం ఏ ఎగ్జిట్ దిక్కు పోయినా కూడా అవుటర్ రింగ్ రోడ్కి చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఇటు నిజామాబాద్ రూట్ కానీ, కరీంనగర్ రూట్ కానీ, మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్ సైడ్ పోయినా, ఇటు ఇటు నాగార్జున సాగర్ సైడ్ పోయినా, విజయవాడ హైవే అయినా, ఎక్కడ పోయినా కూడా చుట్టూ అవుటర్ రింగ్ రోడ్ వాటికి పోవడానికే సగం టైం గడిచిపోతుంది మధ్యలో. అటు సైడ్ ఆఫీసులు ఉన్న వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అట్లాంటప్పుడు మెట్రో వేస్తే ఫాస్ట్గా వెళ్ళిపోతారు. చుట్టూ రింగ్ లాగా ఉంటే సో కనెక్టివిటీ అవుతుంది, వాళ్ళందరూ ఈజీగా కమ్యూ కమ్యూట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. కానీ గత ప్రభుత్వం ఈ ప్రపోజల్ తీసుకొచ్చినప్పుడు తప్పు అన్నారు, ఇప్పుడు దానికే వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నట్టు దీని ద్వారా క్లియర్ అవుతా ఉన్నది. అంటే ఒకరు ఒకరు ఆ ప్రయత్నం మొదలుపెట్టినప్పుడు వాడిని తప్పు అనాలి, డిస్కరేజ్ చేయాలి. ప్రజలు ఉపయోగపడేదైనా ప్రజలకు అత్యవసరమైనా కూడా దాన్ని డిస్కరేజ్ చేయాలి, దాన్ని పక్కన పడేయాలి, వాళ్ళ మీద ఆరోపణలు వేయాలి, అది తప్పు, అది కమిషన్ల కోసం చేస్తున్నారని అనాలి. కానీ మళ్ళీ వీళ్ళు అదే పని చేయాలి. ఇది రాజకీయాల్లో జరుగుతూ ఉంటుంది. ప్రతి సందర్భంలో, ప్రతి ప్రాజెక్టు విషయంలో, ప్రతి దాంట్లో ఇది జరిగింది. ఇప్పుడు ఇందులో కూడా మెట్రో విషయంలో కూడా అదే జరుగుతూ ఉన్నది. ఇంకోటి ఏంటి అంటే నిజంగానే మరి ఇప్పుడు వీళ్ళు చేస్తే కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తుందా అంటే, గతంలో నాగోల్ నుంచి ఎల్బీ నగర్ వరకు కనెక్షన్ కోసం గట్టిగా నాలుగైదు కిలోమీటర్లు ఉండదు అది. ఆ కనెక్టివిటీ కోసం గతంలో ప్రపోజల్ పంపిస్తేనే ఇది ఫీజిబిలిటీ లేదు, అంటే ఇక్కడ ఎవరు ఎక్కరు, దీనిలో ఆమ్దాని రాదు అని చెప్పేసి అప్పుడు చేతులు ఎత్తేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు మొన్న కూడా మన ఇప్పుడు వీళ్ళు కొత్తగా పంపిన ప్రపోజల్స్కి ఎయిర్పోర్ట్ దాకా వేస్తాం, అది వేస్తాం, చేస్తాం, దానికి కూడా అనుమతులు రాలేదు.
ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఈ అవుటర్ రింగ్ రోడ్ కూడా వీళ్ళు ప్రపోజల్ పెడుతున్నారు అనేది మనకు అర్థమవుతా ఉంది. దీనికి ఏమవుతుంది, దీనికి కూడా వాళ్ళు ఒప్పుకోరు. కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకుండా ఏం చేస్తారు, వాళ్ళు పెండింగ్ పెడతారు. వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ ఏం చేస్తుంది, మేము ప్రపోజల్ పంపినాం కానీ వాళ్ళు ఒప్పుకుంటలేరు, వీళ్ళు వాళ్ళ మీద వేయాలి, వాళ్ళు వీళ్ళ మీద వేయాలి. ఇది ఒక పొలిటికల్ డ్రామా. మేము చేద్దాం అనుకుంటున్నాం కానీ వాళ్ళు చేయనిస్తలేరు. అక్కడ వాళ్ళు ఏదో రీజన్ చెప్తారు, వీళ్ళు ఏదో రీజన్ చెప్తారు. ఈ డ్రామా నడుస్తుంది ఎలక్షన్ దాకా. ఫైనల్గా ఎలక్షన్ టైంలో మళ్ళీ గంపగుత్తగా ఓట్లు వేయించుకోవడం, వీళ్ళు వాళ్ళ మీద వాళ్ళు వీళ్ళ మీద అందరి ప్రజలను పిచ్చోళ్ళని చేసి మళ్ళీ ఓట్లు వేయించుకోవడం, మళ్ళీ అవతల పోవడం, ఇది డ్రామా తప్పితే ఇందులో కేవలం వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళ ఓట్ల కోసం చేస్తున్నారు. వాళ్ళ ఓట్ల కోసం పక్కువలు చేస్తే అని తప్పు అనడం, వాళ్ళ ఓట్ల కోసం వీళ్ళు తప్పు చేసినా కూడా దాన్ని మంచిగా ప్రచారం చేసుకోవడం ఇప్పుడు అనేది రెగ్యులర్ అయిపోయింది. అందుకే చెప్పిన స్టార్టింగ్లో మనం చేస్తే సంసారం, పక్కోడు చేస్తే వ్యభిచారం. ఇగో ఇదే కథ నడుస్తూ ఉన్నాడు ఇప్పుడు తెలంగాణలో.